ఎమ్మెల్యే వార్త ఎమ్మెల్యేది పెట్టుకుంటాం. ఇప్పుడు దీన్ని సపరేట్ పెట్టారు, దీన్ని సపరేట్గా ఇక్కడ నువ్వు స్టేట్మెంట్
ఇదే సారా ఈ హోమానికి సామాన్లు అన్నీ కలిపి రెండు వేల నూట పదహారు రూపాయలు రెండు వేల నూట పదహారు చెల్లిస్తారు.
వెనక్కి.
అందరికీ నమస్కారం. మేము జొన్నవాడ కామాక్షితాయి అమ్మవారి దేవస్థానంలో రేపటి నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి కశ్యప ముని యజ్ఞవాటిక కాబట్టి ప్రతిరోజు నిత్య కళ్యాణం మన కంచి పీఠాధిపతి గారి సలహాల సూచనలతో మరి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మరి ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ప్రతినిత్యము నిత్య హోమము జరుపుటకు నిర్ణయం తీసుకున్న కమిటీ వారు ప్లస్ పూజారులు ఈవో గారు అందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిత్య హోమం అంటే ఉదయాన్న పది గంటల నుంచి పన్నెండు వరకు ప్రతి నిత్యము జరుగుతుంది. రోజుకి ముగ్గురికి మూడు గంటలకి అవకాశం ఇస్తాము. పూజా సామాగ్రి వరకు రెండు వేల నూట పదహారు రూపాయలు చెల్లించి ప్రతి జంట కూడా నిత్యహోమం చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ దాతలు ఎవరైనా పూజ పూజ రాకపోయినా కూడా గుడి నిత్యము దాన్ని చేసేదానికి సంసిద్ధంగా ఉంటుంది. కావున ప్రతి సంవత్సరం సంవత్సరం పొడుక్కి నిత్యహోమం జరుగుతుంది. అలాగే అప్పుడప్పుడు మంచి కార్యం మంచి పుణ్య కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొనేటట్టుగా సామూహిక హోమం కూడా చేసేదానికి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అది కూడా ప్లాన్ చేసి సామూహిక హోమం కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాము. అలాగే నెల నెల నెలకు ఒకసారి త్రయోదశి నాడు ప్రదోషకాల వృషభార్చన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. దానికి ఐదు వేల నూట పదహారులు పూజా సామాగ్రి కింద పెట్టడం జరిగింది. కావున భక్తులు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాల్ని పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం. మరియు ప్రధాన అర్చకులు మరియు ఈవో గారు మేము ఎమ్మెల్యే గారి ద్వారా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి గారిని కలవడం జరిగింది. ఈ దేవస్థానం అభివృద్ధికి కొన్ని ఫండ్స్ అడగడం జరిగింది. ఆయన సానుకూలంగా దానికి స్పందించి మీ దేవస్థానానికి ఏమేం కావాలో మీరు సపతిని పిలుచుకొని ఎస్టిమేషన్లు వేసుకొని తీసుకురండి అని చెప్పడం జరిగింది. మన సపతి సౌందరరాజన్ గారు విజయవాడ ఎండోమెంట్ ఆఫీస్ నుంచి ఈరోజు విచ్చేయడం జరిగింది. సార్ అన్నీ పరిశీలిస్తున్నారు. అన్నీ పరిశీలించిన తర్వాత ఈయన సలహాలు సూచనల మేరకు మరియు కంచి కామకోటి పీఠాధిపతి సూచనల మేరకు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి అన్నీ రెడీ చేసుకొని గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మన రామనాయుడు గారి ద్వారా ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు.